విద్యార్థులు పాఠశాలకు క్రమం తప్పకుండా హాజరవుతూ క్రమశిక్షణతో చదువుకుంటేనే బంగారు భవిష్యత్తు ఉంటుందని దేవరకద్ర మండలం విద్యాధికారి పి బలరాం అన్నారు. దేవరకద్ర మండలం నూతన ఎంఈఓగా బాధ్యతలు స్వీకరించిన బలరాం శనివారం లక్ష్మీపల్లి ప్రాథమిక పాఠశాలను సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన ఉపాధ్యాయుల తరగతి బోధన, తరగతుల వారీగా విద్యార్థుల సామర్థ్యాలను, రికార్డుల నిర్వహణను పరిశీలించారు. అనంతరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా సరఫరా చేసినటువంటి ఏకరూప దుస్తులను పంపిణీ చేశారు. అనంతరం పాఠశాల హెచ్ఎం ఎంఏ బాసీద్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో ఎంఈఓ బలరాము మాట్లాడుతూ విద్యార్థులు కష్టంతో కాకుండా ఇష్టంతో చదువుకోవాలని కోరారు.
నెక్స్ట్ ఫోర్త్ క్లాస్ ఆడపిల్లలు కూడా రండి.
మీరు రావచ్చు, ఐదో తరగతి
తీసుకోండి. ఇంకా రండి రండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు లేదు లేదు, మీరు మనం తర్వాత చేంజ్ చేద్దాం.
అందరు పెద్దగా అయితే సరే ఇయ్యను. బాయ్స్ కూడా రండి ఒకరిద్దరు.
మీరంతా యూనిఫామ్ తీసుకున్న వాళ్ళు ఒక దగ్గర ఉండాలి, మళ్ళీ చేంజ్ చేస్తాం. ఏమన్నా అవకాశం ఒకరికి ఎక్కువ హెచ్చు తగ్గులు ఉంటాయి కాబట్టి మళ్ళీ ఇస్తాం. ఫిఫ్త్
పోరా వీడేసిన సార్.
మీరా?
పోరా శంకర్.
మీరు కూర్చోపరా, కూర్చో, తర్వాత ఇస్తాం. యూనిఫామ్ తీసుకున్న వాళ్ళందరూ ఇక్కడ రండి, తర్వాత మనం
ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు మురళీధర్ సార్ గారు, మరి అదేవిధంగా హై స్కూల్ సీనియర్ ఉపాధ్యాయులు శంకర్ సార్ గారు, మరి సీనియర్ ఉపాధ్యాయురాలు అస్రా ఖాద్రి గారు, మరి అదేవిధంగా ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయులు అశ్విని చంద్రశేఖర్ గారు, మరి కల్పన మేడం గారు, మరి ఉన్నత పాఠశాల మేడం సుజాత గారు, మరి విద్యార్థులు విద్యార్థినులు. మరి ఈరోజు మరి హై స్కూలు మరియు ప్రైమరీ స్కూల్ తరపున సన్మానం చేయడం అనేది నేను ఊహించలేదు. చాలా సంతోషం సార్. ఎందుకంటే డ్యూటీలో భాగంగానే నేను ఇక్కడ విజిట్ చేయడం జరిగింది.
ఎందుకంటే నిన్ననే నేను బాధ్యతలు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు మీరు చెప్పినట్లుగానే ఎంఎన్ఓగా ఉన్నా, ఎంఈఓగా ఉంది, స్కూల్ హెడ్ మాస్టర్ మూడు ఉన్నాయి. అయితే ఎంఎన్ఓగా కూడా విజిట్ చేయాల్సినటువంటి సందర్భం ఉంది కాబట్టి ఆ రకంగాను రెండు పనులు అవుతాయనే ఉద్దేశంతోనే మనం ఇక్కడికి రావడం అనేది జరిగింది. అయితే గతంలో కూడా నేను ఇదే మండలానికి ఎంఈఓగా పనిచేయడం జరిగింది. ఈ ఎంఈఓగా పనిచేయడం ఇది రెండవసారి ఈ మండలానికి. అంటే గతంలో కూడా ఎంఈఓగా ఉన్నాను, తర్వాత మళ్ళీ ఇప్పుడు కూడా ఎంఈఓగా ఉండడం జరుగుతూ ఉంది. మరి సార్ ఇంతకుముందు చెప్పినట్లు ఏదైనా ప్రాధాన్యత ఉంటే మా మా పాఠశాలకు ఇవ్వండి, ఏమైనా ప్రభుత్వ పరంగా వచ్చేటటువంటి వాడిని సార్ చెప్పింది సార్, ఖచ్చితంగా ఇస్తాం సార్, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ఎందుకంటే నేను రెండు వేల పదిహేనులో కూడా ఎంఈఓగా ఉన్నప్పుడు చాలాసార్లు ఇక్కడ విజిట్ చేయడం జరిగింది, పదిహేను పదహారు సంవత్సరంలో. మరి అప్పటి నుంచి కూడా చూస్తున్నాను, ఇక్కడ గ్రామస్తుల సహకారం కూడా బాగానే ఉంటుంది. కాబట్టి వారి సహకారంతో పాటు ప్రభుత్వ పరంగా వచ్చేటటువంటి ఏ కార్య కార్యక్రమాలు కానీ లేకపోతే ఎలాంటి ఆర్థికపరమైనటువంటి వచ్చినా కూడా మీకు ప్రాధాన్యత ఇస్తానని తెలియజేస్తూ, మరి సార్ ఇంతకుముందు చెప్పింది ఏఏపీసీలో ఆ రెండు రూములు మంచిగా చేసుకున్నామని, కానీ ఎండాకాలంలో దాన్ని కూడా నేను ఇన్ఛార్జ్గా ఉన్నాను సార్. నేను విజిట్ చేసిన రోజు మీరు కూడా విజిట్ చేసి ఉండకపోవచ్చు. ఈ పాఠశాలకు చాలాసార్లు వేసవి సెలవుల్లో రెండు మూడు రోజులకు ఒకసారి రెండు మూడు రోజులకు ఒకసారి విజిట్ చేసి ఈ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేయడం జరిగింది సార్. ఆ రూమ్ చాలా లోపలికి ఉండే, ఈ రూమ్ కూడా చాలా గుంత, లోపలికి దిగాలంటే కూడా ఇబ్బందిగా ఉండే. నేనే అప్పుడు ఉన్నటువంటి వెంకటేశ్వర సార్ చెప్తుంటే, సార్ మీరు ఎట్లా దిగుతారు సార్ రోజు ఇది ఇబ్బంది ఉందంటే, ఏమో సార్ చూడాలి చూడాలి అంటుండే. సరే అది ఏఏపీసీ రూపంలో వచ్చింది. మళ్ళీ ఆ రోజు కూడా మేము ఇక్కడనే ఉండి వాటిని అన్ని బండలు తీయించడం, అదంతా డోర్ అవన్నీ తీయించడం, మేము ఇక్కడనే ఉండి చేయించడం జరిగింది సార్. ఆ రకంగానే మరి ఆ వర్క్ రావడం, మనకు టాయిలెట్స్ కానీ ఇవి కానీ అవన్నీ కూడా రావడం జరిగింది. ఏదేమైతేనేమి భవిష్యత్తులో కూడా పాఠశాలకు మరి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేస్తూ, మరి విద్యార్థులు మీరు కూడా రెగ్యులర్గా రావాలి. పిల్లలు విద్యార్థులు మీరు కూడా ప్రతిరోజు రావాలి పాఠశాలకు, మధ్యలో బడి మానేయొద్దు. వస్తారు కదా రెగ్యులర్గా, ఆ? ఆ, బడి మానేయొద్దు. ఇంకోటి అందరూ కూడా ఇప్పుడు యూనిఫామ్స్ ఇస్తున్నాం కాబట్టి మీకు మొదటి జత యూనిఫామ్ ఇంతకుముందు ఇవ్వడం జరిగింది, ఇప్పుడు కూడా రెండవ జత వచ్చింది ఇస్తున్నాం కాబట్టి అందరు కూడా యూనిఫామ్లోనే రావాలి. అదేవిధంగా మీకు పుస్తకాలు ప్రభుత్వమే ఇస్తుంది, తర్వాత అక్షయ పాత్ర ద్వారా మధ్యాహ్న భోజనం కూడా అందిస్తుంది. కాబట్టి వాటిని అన్నింటిని ఉపయోగించుకొని మీరు ఇంకా మంచి విద్యార్థులుగా, మంచి పౌరులుగా, మరి భవిష్యత్తులో భారతదేశ ఉత్తమ పౌరులుగా తయారు కావాలని కోరుతూ మరి అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.